హాయ్ అండి, దోసకాయ కర్రీ చేసుకుందాము. దోసకాయతో చాలా రకాలు వండుకోవచ్చండి. దోసకాయ ఆలు కర్రీ చేసుకోవచ్చు, దోసకాయ పప్పు వేసుకోవచ్చు, ఒట్టి దోసకాయ టమాటా వండొచ్చు, దోసకాయతో చికెన్ కర్రీ కూడా వండుకోవచ్చు. చాలా బాగుంటుంది. మనం బీరకాయ ఎలా అయితే చేదు చూసుకుంటామో దోసకాయ కూడా చేదు అనేది చిన్న ముక్క కట్ చేసి నోట్లో పెట్టి చూడండి. చేదు లేకపోతే వండుకోండి, చేదు ఉంటే తీసేయండి. కొంతమందికి నచ్చదు కాబట్టి చెప్తున్నాను. మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, రెండు స్పూన్ల వరకు పెరుగు మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, మూడు పచ్చిమిర్చీలు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు బాగా వేపుకోవాలి. వేగిన తర్వాత ఉల్లిగడ్డ అంతా కూడా పసుపు వేసుకోవాలి. ఈ కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలన్నీ కూడా వేసేయాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రోటీ అయినా రైస్ అయినా చాలా బాగుంటుందండి. నేనైతే రైస్లోకే చేశాను. మనకి దోసకాయ శనగపప్పు వేసి వండుకోవచ్చు, పెసరపప్పు వేసి వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొద్దిగా కారం వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొద్దిగా పొడి కారం వేసుకున్నాను. గరం మసాలా కొద్దిగా బాగా కలిపేసుకొని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. బాగా కలిపేసుకొని మనం రుబ్బుకున్నదంతా కూడా వేసేసుకోవాలి. చూసారు కదా, మనకి ఆల్రెడీ దోసకాయ పుల్లగానే ఉంటుంది. పెరుగు వేసుకున్నాం కాబట్టి ఇంకా ఏ టమాటాలతో పని ఉండదు, చాలా పుల్ల పుల్లగా బాగుంటుంది. కొద్దిగా వాటర్ మిక్సీ జారికి కడిగి వేసుకుంటున్నాను. అంతేనండి. బాగా కలిపేసి స్టవ్ ఐలో పెట్టేసి రెండు విజిల్ వస్తే సరిపోతుంది. మనకి దోసకాయ కానీ సొరకాయ కానీ బీరకాయ కానీ బెండకాయ కానీ త్వరగా ఉడికిపోతాయండి, అంత టైం పట్టదు. పైగా మనం కుక్కర్లో వేసుకున్నాం కాబట్టి ఇంకా త్వరగా మంచిగా ఉడికిపోతుంది సాఫ్ట్గా. ఇలా వండి చూడండి, టేస్ట్ ఇంకా ఎప్పటికీ మర్చిపోలేరు. అన్ని కర్రీస్ కంటే ఇదే చాలా చాలా బాగుంది అనిపిస్తుంది. తింటుంటే మనం ఏం తింటున్నామో అర్థం కాదు, అంత తీయదనంతో పుల్ల పుల్లగా సాఫ్ట్గా మనకి చాలా బాగుంటుంది. చూసారు కదా, అడుగు కూడా అంటకుండా చక్కగా వచ్చేసింది. టేస్టీ టేస్టీ దోసకాయ కొబ్బరి పెరుగు కర్రీ అద్దరిపోయిందండి. మంచి స్మెల్ కూడా వస్తుంది చక్కగా. వావ్, టేస్ట్ అయితే ఇంకా చెప్పలేము, మాటలు రావు అంతే, అంత బాగుంది. ఎవరికైనా చేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ ఎండలకి బాగా చలవ కూడా చేస్తుంది దోసకాయ పెరుగు. నచ్చితే ట్రై చేయండి.